Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసరికి tasty and healthy breakfast recipe ఒకటి చూపెడదాం అనుకుంటున్నా. అది నా స్టైల్లో. అది వచ్చేసరికి మిల్లెట్స్ దోశ. ఓకేనా friends? So let's start our video.
ఇప్పుడు మనం మిల్లెట్స్ దోశ ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ingredients: soya beans, one cup of soya beans తీసుకుంటున్నానండి. ఈ సోయాబీన్స్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయి, పిల్లలకు కూడా చాలా హెల్దీ. మనం రెగ్యులర్గా తీసుకునే దాని రైస్ మినపప్పు కంటే ఇలా మనం డిఫరెంట్ గ్రెయిన్స్తో చేసుకుంటే టేస్టీగా ఉంటుంది, ప్లస్ హెల్దీ కూడా. నేను ఫస్ట్ సోయాబీన్స్ తీసుకుంటున్నాను. ఇది వన్ కప్ తీసుకున్నాను. దీంట్లో టూ కప్స్ ఆఫ్ మిల్క్ అంటే మనకి వన్ కప్ ఆఫ్ సోయాబీన్స్లో అంత ప్రోటీన్ ఉంటుంది. నెక్స్ట్ మిల్లెట్స్ మీకు ఐడియా ఉంది కదా, ఊదలు, కొర్రలు, సామెలు, అరికెలు అన్నీ వన్ వన్ కప్ తీసుకున్నాను. ఇంకా మీరు డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ మీకు ఏదైనా ఐడియా ఉన్నా యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ నేను ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను. ఇందులో నేను రైస్ యాడ్ చేయట్లేదు, ఓన్లీ గ్రెయిన్సే. నెక్స్ట్ టూ కప్స్ ఆఫ్ మినప్పప్పు తీసుకున్నాను. కొన్ని మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ కలుపుకున్న తర్వాత ఇలా నానబెట్ ఇలా నానబెట్టుకోవాలి. సిక్స్ టు సెవెన్ అవర్స్ నానబెట్టుకోవాలి. మిల్లెట్స్లో కొంచెం డస్ట్ ఎక్కువ ఉంటుంది అండి, టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. మనం సిక్స్ టు సెవెన్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఇలా ఉంటాయి. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ పట్టుకోవాలి. నీట్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది. మనం చిన్న కప్ తీసుకున్న ఈ మిల్లెట్స్ అనేవి బాగా ఎదుగవుద్ది పిండి అనేది. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా ఫర్మెంట్ అయ్యి మనకి పిండి అనేది ఇలా ఉంటుంది. మనకు కావాల్సినంత పిండి చిన్న బౌల్లోకి తీసుకొని కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం షుగర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ షుగర్ వేయడం వల్ల ఏంటంటే మంచి కలర్ అనేది వస్తుంది, దోశకి మంచి కలర్ అండ్ క్రిస్పీనెస్ వస్తుంది. ఇలా షుగర్ అండ్ సాల్ట్ వేసుకున్నాక నీట్గా మిక్స్ చేసుకొని మనం దోశ వేసుకోవాలి. దీనికి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ అనేది ఎక్కువ వేస్తేనే టేస్టీగా ఉంటుంది. కొంచెం ఎక్కువసేపు కూడా ఫ్రై అవ్వాలండి. ఇది చాలా హెల్దీ అనిపిస్తుంది, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం రెగ్యులర్గా వేసుకునే దానికంటే ఇది కొంచెం డిఫరెంట్ స్టైల్. నా millets dosa tasty and crispy healthy dosa is ready. దీన్ని పల్లి చట్నీతో కానీ, టొమాటో చట్నీతో కానీ, కోకోనట్ చట్నీతో కానీ దేంతో అయినా తీసుకోవచ్చు. మన్ చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేస్తారో అనుకుంటున్నాను. Thanks for watching.